విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు మనం ఉత్పలమాల గురించి తెలుసుకోబోతున్నాం. ఉత్పలమాల వృత్తాల్లో మొదటిదైనటువంటి ఉత్పలమాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అయితే మీ ముందు ఒక ఫోటో ఉంది, ఆ ఫోటోను ఒకసారి చూడండి. అక్కడ వృత్తములు అని నేను పైన రాశాను. మన వృత్తములు ఎన్ని చెప్పుకున్నప్పటికీ కూడా, అంటే ఉత్పలమాల, చంపకమాల అట్లా పద్నాలుగు పద్దెనిమిది వరకు నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ప్రతి దానికి ఇవే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. కాబట్టి వృత్తాలకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొదట సిక్స్ పాయింట్స్ ఒకసారి చూడండి. వృత్తమునకు నాలుగు పాదాలు ఉంటాయి. వృత్ నాలుగు పాదాలు, ఒక పద్యానికి ఖచ్చితంగా నాలుగు లైన్స్ అంటే నాలుగు పాదాలు కలిగి ఉండాల్సిందే. ఇది మొదటి నియమం. రెండోది, మొదటి పాదంకు ఎన్ని అక్షరాలు ఉండినా మిగిలిన మూడు పాదములకు అన్ని అక్షరాలు ఉండును. ఇప్పుడు సపోజ్ మొదటి నాలుగు లైన్లు ఉన్నది ఒక పద్యంలో, మొదటి లైన్లో అంటే మొదటి పాదంలో ఇరవై అక్షరాలు ఉన్నాయి అనుకుందాం. మిగిలిన మూడు లైన్స్లో కూడా, మూడు పాదాల్లో కూడా ఖచ్చితంగా ప్రతి దాంట్లోనూ ఇరవై అక్షరాలు మాత్రమే ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఇరవై ఒకటి ఫస్ట్ పాదంలో ఉంటాయి, రెండు మూడు నాలుగు పాదాల్లో కూడా ఇరవై ఒక అక్షరమే ఉండాలి. ఒకవేళ పంతొమ్మిది అనేది ఫస్ట్ పాదంలో ఉంటే తర్వాత మూడు పాదాల్లో కూడా పంతొమ్మిదే ఉండాలి. ఇది ఒకటి. అక్షర పరిమితి కలిగి సామాన్య గణాలతో వృత్తాలు ఏర్పడతాయి. అక్షర పరిమితి, మనం ఎన్ని అక్షరాలు అయితే నియమింపబడి ఉంటుందో అన్ని అక్షరాలు ఆ గణంలో తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. వృత్తాలకు యతి ప్రాసలు ఉంటాయి. మనం లాస్ట్ క్లాస్లో చెప్పాం, యతి అంటే పద్యపాదం నందలి మొదటి అక్షరాన్ని యతి అంటారు, రెండవ అక్షరాన్ని మనం ప్రాస అంటామని చెప్పుకుంటూ వచ్చాం. నాలుగు పాదాలు కలిస్తే ఒక వృత్త పద్యం ఏర్పడుతుంది. నాలుగు లైన్లు కలిస్తేనే ఒక పద్యం ఏర్పడుతుంది. పద్య పాదంలోని మొదటి అక్షరాన్ని యతి అని, రెండవ అక్షరాన్ని ప్రాస అని కూడా మనం ఇక్కడ పిలుస్తూ ఉంటాం. అయితే ఫస్ట్ చూడండి, ఇక్కడ ఉత్పలమాల అని రాశాను, దానికి లక్షణాలు కూడా రాశాను, సరిగ్గా గమనించండి. ఉత్పలమాల అనేది వృత్తజాతికి చెందిన పద్యం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. అంటే ప్రతి పద్యానికి నాలుగు పాదాలే ఉంటాయి. ఉత్పలమాల పద్యానికి ప్రతి పాదమునందు కూడా బరనబ బరవ, బ ర న బ బ ర వ అనే గణాలు వరుసగా వస్తాయి. బరనబ బరవ అంటే మార్చి వచ్చేదానికి వీలు లేదండి, ఖచ్చితంగా బరనబ బరవ రావాలి. ఈ గణాలు మనం మూడక్షర గణాలు నేర్చుకున్నాం కదా, ఆ మూడక్షర గణాల్లో ఉన్నటువంటి లెటర్స్ ఇక్కడ ఉన్నాయి, కొత్తగా ఏం లేవు. ప్రతి పాదంలో కూడా ఉత్పలమాలకు ఇరవై అక్షరాలు ఉండాలి. మొదటి లైన్లో ఇరవై అక్షరాలు వచ్చాయంటే మిగతా రెండు మూడు నాలుగు పాదాల్లో కూడా ఇరవై అక్షరాలే ఖచ్చితంగా రావాలి. యతి స్థానము అంటాం. యతి స్థానం ఒకటి పది అక్షరాలకు మనం లాస్ట్ వీడియోలో చెప్పాం కదా, ఒక అక్షరాన్ని తీసుకున్నామంటే దాని నియమిత స్థానంలో ఉన్నటువంటి అక్షరం నియమింపబడుతుంది అని చెప్పాం కదా. అదేవిధంగా ఒకటి నుంచి పది అక్షరాలకు యతి మైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం ఉంటుందండి. ప్రాస నియమము అంటే పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని మనం ప్రాస అంటాం. ఈ ప్రాస అనేది ఈ పక్క చూడండి పేజీలో పద్యం ఒకటి రాశాను నేను అక్కడ. పద్యం నల్లని వాడు పద్మ నయనంబుల వాడు అనే పద్యం ఒకటి రాశాను కదా. ఆ పద్యంలో మీరు ఒకసారి రెండవ అక్షరాన్ని చూడండి, లా ఉంది. రెండవ లైన్లో రెండో అక్షరం చూడండి, లాకు సంబంధించి ఉంది. మూడవ లైన్లో రెండో అక్షరం చూడండి, లాకు సంబంధించి ఉంది. నాలుగవ లైన్లో రెండో అక్షరం చూడండి, లా. అంటే ప్రాస అంటే పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని మనం ప్రాస అంటాం. అయితే రెండవ అక్షరం ఏదైతే ఉంటుందో ఆ గుణింతానికి సంబంధించి కానీ, ఆ ద్విత్వాక్షరానికి సంబంధించి కానీ, ఆ సంయుక్తాక్షరానికి సంబంధించి కానీ రెండవ అక్షరం ఆ లెటర్కి సంబంధించి మాత్రమే ఉంటుంది అనేది మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ఒకసారి చూడండి జాగ్రత్తగా. ఇక్కడ నేను పైన ఒక ఉదాహరణ రాశానండి, ఉత్పలమాలకు సంబంధించింది. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ అనేటువంటి ఒక ఉదాహరణ రాశాను. దానికి లఘువులు గురువులు గుర్తిస్తే మొదటి అక్షరం గురువు, ఎందుకంటే దాని తర్వాత అక్షరం సంయుక్త అక్షరం ఉంది కాబట్టి. తర్వాత అది లఘువు లఘువు, గు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, డా లఘువు, గు గురువు, ఎందుకంటే దాని తర్వాత అక్షరం సంయుక్త అక్షరం ఉంది. ప లఘువు, మా లఘువు, గు లఘువు, వి గురువు, ఎందుకంటే దాని తర్వాత ద్విత్వాక్షరం ఉంది కాబట్టి గురువు. త లఘువు, ము లఘువు, రు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ప లఘువు, ము లఘువు, పురుషాలికిన్ పూకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, రు లఘువు, షా గురువు దీర్ఘం ఉంది కాబట్టి లీ అనేది లఘువు, కిన్ పొల్లుహల్లు కాబట్టి గురువు పెట్టాలి. రెండింటికి కలిపి మాత్రమే గురువు పెట్టాలి. ఈ విధంగా మొదటగా లఘువులు గురువులు గుర్తించుకొని ఇవి మూడక్షరగణాలకు సంబంధించిన వృత్తజాతి పద్యాలు కాబట్టి మూడక్షరాలకు మూడక్షరాలకు ఒక లైన్ సింపుల్గా గీసేసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అలా గుర్తించుకున్న తర్వాత మొదటిది మనం ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం, సర్వగురువు మగనం ఇలా నేర్చుకున్నాం కదా. ఇవి నేర్చుకుంటే ఇక్కడ ఎంత ఈజీ అవుతుందో ఒకసారి మీరు చూడండి. ఒక మూడక్షరాలకు మూడక్షరాలకు మనం లైన్ కొట్టేసిన తర్వాత ఫస్ట్ గురువు లఘువు లఘువు ఉంది. ఆది గురువు, మొదటిది గురువు కాబట్టి బాగా పెట్టేస్తాం. గురువు లఘువు గురువు, మధ్య లఘువు కాబట్టి రగనం పెడతాం. మూడు లఘువులు కాబట్టి నగనం పెట్టాం. గురువు లఘువు లఘువు, ఆది గురువు భగనం, మళ్ళా గురువు లఘువు లఘువు, ఆది గురువు భగనం, ర గురువు లఘువు గురువు ర లఘువు గురువు వ. ఈ విధంగా మనం అక్కడ మూడక్షరగణాలు నేర్చుకుంటే ఇంట్రడక్షన్ పార్ట్ మనం బలంగా నేర్చుకుంటే ఇక్కడ ఎంత ఈజీ అయిపోతుందో చూడండి, ఈజీ గుర్తు చేస్తాం. భరణం బరవా వచ్చింది. ఇది ఉత్పలమాలకు సంబంధించిన పద్యం.
అని మనం కన్ఫర్మ్ చేసేసాం. అదే సమన్వయంలో రాసాం. పై ఉదాహరణ పాదమునందు బరనబ బరవ అనే గణాలు ఉన్నాయి కావున ఇది ఉత్పలమాతకు చెందిన పద్యం అని రాసేసాం. అయితే దీంట్లో ఇరవై అక్షరాలు ఉన్నాయా లేదా అనేది మీరు కౌంట్ చేయండి. ఇరవై అక్షరాలు ఖచ్చితంగా దాంట్లో ఉన్నాయి. ఇంకోటి, ఒకటి పది అక్షరాలకు యతి మైత్రి చెల్లుతుందని మనం చెప్పుకుంటూ వచ్చాం కదా. వి వి ఉంది కదా, విలో ఏం లెటర్ వస్తుంది? ఈ అనేటువంటి అచ్చు పలుకుతుంది. విలో ఈ మొదటి అక్షరం. ఇక్కడి నుంచి మనం పదో అక్షరాన్ని లెక్క వేసుకుంటే మళ్ళీ వి అనేది మనకు అక్కడ వస్తుంది. దీనికి ఇక్కడ విలోని ఈకి అక్కడ విలోని ఈకి అనేది యతి మైత్రి చెల్లుతుంది అని మనం చెప్పుకుంటూ వచ్చాం. మీరు లాస్ట్ వీడియోలో చూస్తే యతి మైత్రి గల వర్ణాల వీడియో చూడండి. అక్కడ ఒక లైన్లో ఏదైతే ఫస్ట్ వస్తుందో తర్వాత నియమింపబడి ఆ లైన్లోనే రావాలి. సేమ్ లెటర్ కూడా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. అదే మనం సమన్వయంలో రాసాం. పై పద్యపాదం నందు మొదటి అక్షరం వీలోని ఈకి పదవ అక్షరమైన వీలోని ఈకి యతిమైత్రి చెల్లును అని చెప్పాం. ఆ అచ్చుల మధ్య సమన్వయం కుదురుతుంది అని. ప్రతి పాదం నందు ఇరవై అక్షరాలు ఉన్నాయి. ప్రాస నియమం కూడా ఉంది. ప్రాస నియమం కోసమే నేను కింద పద్యం రాశాను. నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడువాడు మౌలి పరిసర్పిత పించమువాడు నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు చెల్వల మానదనంబు తెచ్చను మల్లియలార మీ పొదల మాటున లేడుగదమ్మా చెప్పరే. దీనిలో ప్రాస కోసం ఈ పద్యం రాశాను. ముఖ్యంగా రెండవ లెటర్ ఏదైతే ఉంటుందో మిగతా మూడు లెటర్లలో కూడా మూడు పాదాల్లో కూడా అదే ఉంటుంది. ఈ విధంగా ఉత్పలమాలని చెప్పుకోవాలి. Thank you.